Thanks for watching BVR TV News.
Telangana రాష్ట్రంలో బీసీ మూవ్మెంట్ చాలా హీట్ ఎక్కుతా ఉంది. 42% రిజర్వేషన్ అనేది as per law impossible. Congress party అంటే ఓన్లీ పార్టీ పరంగా 42 ఇవ్వడానికి సంసిద్ధంగా ఉంది. ఇది రేపు మాపు అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్మెంట్ జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. సో దీని మీద బీసీ సోదరుల వాదనలు ఏంటి, దీన్ని యాక్సెప్ట్ చేస్తారా బీసీ సోదరులు? ఇదే ఇప్పుడు తెలుసుకుందాం. మనతోని తెలంగాణ రాజ్యాధికార పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి Pendela Sampath Patel గారు మనతో వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే, బాగున్నారు?
నమస్తే, బాగున్నామండి.
సార్, ఇక్కడ కరెక్ట్ సూటి ప్రశ్న ఏంటిదంటే 42 reservation impossible as per law. 9th షెడ్యూల్లో చేర్పించి ఇదంతా ఇంపాసిబుల్, ఇది మీకు కూడా తెలుసు. ఇప్పుడు 42% కాంగ్రెస్ పార్టీ ఇవ్వడానికి సంసిద్ధంగా ఉంది అంటే పార్టీ పరంగా దీన్ని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా?
ఒకటండి, మంచి ప్రశ్న అడిగిన్లు. ఇక్కడ 100కి 100% మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న గారు శాసన మండలిలో గొంతెత్తి అరవడం జరిగింది, అది సాధ్యం కాదని. రేపో మాపో నెలకో నెల 15 రోజులకో ఈ మతిలేని జానారెడ్డి, ఈ గుంపు మేస్త్రి ముఖ్యమంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అతను పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాదు, బీసీల మీద పొంగేటి శ్రీనివాసరెడ్డి అంటే బాగుంటుంది అనిపిస్తూ ఉన్నది నాకు. ఈ సందర్భంగా మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ మా వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు తీన్మార్ మల్లన్న గారు నెల రోజుల ముందే క్రితమే చెప్పడం జరిగింది. అయ్యా, ఈ 42% రిజర్వేషన్ అనేది ఈ రకంగా సాధ్యం కాదు రేవంత్ రెడ్డి గారు, మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే, తెలంగాణ బీసీల పట్ల మీకు సిద్ధశుద్ధి కనుక ఉన్నట్లయితే మీరు దీన్ని అన్ని పార్టీలను ఒప్పించి, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి 9th షెడ్యూల్లో కనుక పెడితే ఇది సాధ్యమవుతుంది. తమిళనాడు పక్క రాష్ట్రం తమిళనాడు పరిస్థితి ఎలా ఉందో మనకు అలా సాధ్యమవుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి యావత్ బీసీలకు రిజర్వేషన్లో కల్పన వాళ్ళు ఎంతో వాళ్ళకంత వాట దక్కుతుందని మా తీన్మార్ మల్లన్న గారు ఘంటాపదంగా చెప్పడం జరిగింది. ఒక నిమిషం. ఇంకొక విషయం ఏంటంటే, ఇది అంతా వాళ్లకు తెలుసు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి ముసుగేసుకొని పోయిండు, బీసీల కోసం రిజర్వేషన్ల కోసం కొట్లాడుతానని చెప్పి అక్కడనే అన్నాడు. ఏమన్నాడంటే, అయినను పోయి రావాలే అస్తినకు, ఇది కాదని తెలుసు, సంధి కుదరదని తెలుసు, యుద్ధమే అని తెలిసినప్పటికీ కూడా యుద్ధం చేయకుండా పారిపోయి వచ్చింది ప్రభుత్వం. వెనుకడిగేసి వచ్చి మనకు ముసలి కన్నీరు కార్చుకుంటూ మేము చాలా చిత్తశుద్ధిగా పనిచేసినాం, రిజర్వేషన్లు అమలు కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని నయవంచన చేసింది, హైకోర్టు ఆ బిల్లును కొట్టేసింది, కేంద్ర ప్రభుత్వం మేము ఇచ్చిన కాగితాలను చింపేసింది అని మాయమాటలు చెప్పి బీసీలను మోసం చేస్తున్నారు తప్ప ఇందులో ఏమి లేదు. ఈ రోజే కాదు వీళ్ళు బీసీలను మోసం చేసేది. రమారమి 80 సంవత్సరాల నుంచి బీసీలను వాళ్ళ పల్లకి మోసే బోయిలుగానే చూస్తున్నారు. మా ఓట్లు ఎక్కించుకొని గద్దెనెక్కుతున్నారు. తర్వాత మాకు మొండి చేయి చూపెడుతున్నారు. మేమెంతో మాకంత వాటా కావాలని మేము ఈ సందర్భంగా కొట్లాడుతున్నాం.
సార్, ఇక్కడ 42% రిజర్వేషన్ ఇప్పుడు పార్టీ పరంగా ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకుంది, క్యాబినెట్ మీటింగ్లో ఒప్పుకుంది.
ఓకే ఓకే
దాన్ని మీరు స్వాగతిస్తాను లేరా?
200% మేము స్వాగతిస్తలేము.
స్వాగతిస్తాను లేరా?
ఎట్లా అంటే పార్టీలో ఎంతవరకు పార్టీ చేస్తే ఎంతవరకు అవుతుంది,
ఈ మాట మీద మల్లన్న గారిదా? స్వాగతిస్తాను లేము ఏదైతే చెప్పిల్లో ఈ మాట మీద మల్లన్న గారిదా?
అది 100% మేము వ్యతిరేకిస్తా ఉన్నాం మొదటి నుంచే.
ఎట్లా ఎట్లా
అది సాధ్యంగా 9th షెడ్యూలే మాకు శరణ్యం.
ఇప్పుడు సరే, ఇప్పుడు అది పక్కన పెడదాం. ఇప్పుడు వీళ్ళు ఏదో టెంపరీ చేస్తా ఉన్నారు, దీన్ని స్వాగతించారా?
మేము 100% స్వాగతించే ముచ్చటే లేదు. మాకు 9th షెడ్యూల్లో పెట్టాలి, మేమెంతో మాకంత వాటా కావాలి. ఒక పార్టీ ఇస్తే ఏం లాభం?
బీఆర్ఎస్ ఇవ్వాలి, బీజేపీ ఇవ్వాలి.
అన్ని పార్టీలు ఇస్తేనే అది అమలవుతుంది. ఇచ్చినా ఇప్పుడు ఒకటండి, ఇవాళ స్థానిక ఎలక్షన్లో పోతాం అంటున్నాం, సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. ఏ బీఫామ్ ఇస్తారు సర్పంచ్ ఎలక్షన్లకు? ఈ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇస్తుందా? బీజేపీ పార్టీ బీఫామ్ ఇస్తుందా? బీజేపీ పార్టీ BRS B Form ఇస్తుందా? బీఫామ్ లేని ఎలక్షన్లకు పోయి బీసీలకు ఇంకా వాళ్ళు ఇంకా జ్ఞానం లేనట్టు బీసీలను మోసం చేసే కథ తప్ప ఇందులో ఇంకో మరో ముచ్చట లేదు.
అంటే ఇప్పుడు దీన్ని స్వాగతిస్తలేరని మీరు అంటా ఉన్నారు. బీసీ తెలంగాణ రాజ్యాధికార పార్టీగా మీరు అంటా ఉన్నారు.
ఎస్,
ఇంకా బీసీ పార్టీలు చాలానే ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి, చాలా సంఘాలు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
మరి ఆ సంఘాల పరిస్థితి ఏంటిది? వాళ్ళు కూడా స్వాగతిస్తున్నట్ట, స్వాగతించట్లేదన్నట్ట?
ఒకటండి, మంచి ప్రశ్న అండి. వాస్తవంగా చూసుకున్నట్లయితే తెలంగాణ 33 జిల్లాలలో 119 నియోజకవర్గాలలో ఉన్నటువంటి 136 కులాలు, 140 బీసీ సంఘాలు, ఇవన్నీ కూడా రకరకాల ఎజెండాతోటి రాజ్యాధికారం కోసం వస్తూ ఉన్నారు. కానీ ఒక నిర్దిష్టమైన జెండా కిందకి వస్తలేరు. ఇవాళ బీజేపీలో కొంతమంది బీసీలు ఉన్నారు, బీఆర్ఎస్లో బీసీలు ఉన్నారు, కాంగ్రెస్లో బీసీలు ఉన్నారు.
అన్ని పార్టీలలో ఉన్నారులేండి.
ఏ పార్టీ అయినా రాజ్యాధికారంలోకి రావాలంటే బీసీలు పల్లకి మోస్తేనే వాళ్ళకు రాజ్యాధికారం సాధ్యమైతే. కాబట్టి బీసీలను వాళ్ళను పల్లకి మోసే బోయిలుగానే చూసుకొని రాజ్యాధికారం పొంది తర్వాత మమ్మల్ని రాజ్యాధికారానికి దూరం చేసి ఏదో పిల్లికి బిచ్చం వేసినట్టు ఏదో ఇంత అంతగా ఏంటి మామూలుగా రేషన్ బియ్యమో ఉచిత బస్సు అనో ఇలాంటి ప్రభుత్వం చేయకూడని పనులు చేసి అత్యాశకు ఉసిగొల్పి బీసీలను సద్దుమణిగేటట్టు చేస్తున్నారు తప్పితే రాజ్యాధికారం వైపు పోకుండా మమ్మల్ని నిరోధించే కుట్రే తప్ప మరొకటి లేదని తెలంగాణ రాజ్యాధికార పార్టీ మొదటి నుంచే చెప్తా ఉన్నది.
టిపిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు మీ పక్షాన ఉన్నారా? ఉన్నట్టు యాక్టింగ్ చేస్తున్నట్టుగా మీకు అనిపిస్తుందా?
100% ఉన్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉన్నాడు.
బా.
ఒకటండి, వాస్తవంగా చూసుకున్నట్లయితే ఈరోజు రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, జానారెడ్డి గారు వీళ్ళు ముగ్గురే కూసుండి మేము పార్టీ పరంగా మేము 42% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తున్నామని చెప్పి ప్రభుత్వ ఆఫీసులో కూర్చుండి ప్రభుత్వ ఆఫీసు సాక్షిగా వీళ్ళు ప్రకటన చేయడం జరిగింది. వాస్తవంగా వీళ్ళు ప్రకటన చేయాల్సింది ఏంటిది? బీసీలకు కనుక బీసీల పైన వీళ్ళకు చిత్తశుద్ధి ఉంటే బీసీ మంత్రులను పిలుచుకొని, బీసీ మంత్రులు అందరినీ పిలుచుకొని, ఎస్సీ ఎస్టీ మంత్రులందరినీ పిలుచుకొని ఒక సమావేశం ఏర్పాటు చేసి గాంధీ భవన్లో పెట్టి పార్టీ పరంగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉండే. ఇదొక వాళ్ళు రమారమి 80 సంవత్సరాల నుంచి బీసీలను ఎలా మోసం చేద్దామనే రాజకీయం నేర్చుకున్నారు తప్ప బీసీలకు న్యాయం చేద్దామనే ఆలోచన కానీ చిత్తశుద్ధి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు.
సరే, ఇప్పుడు గవర్నమెంట్ చేయగలిగిందంతా చేసేసింది.
ఎస్,
గవర్నర్ చేతి పంపడం కావచ్చు, తర్వాత రాష్ట్రపతి పంపడం కావచ్చు, లేకపోతే ఇవన్నీ జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడం అన్నీ చేసేసింది. ఓకే, ఇక్కడ హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు తిరస్కరించడం కావచ్చు, సుప్రీంకోర్టు కూడా పిటిషన్ కొట్టేయడం కావచ్చు, ఇవన్నీ గవర్నమెంట్ చేయవలసినటువంటి యాక్టివిటీస్ అన్నీ చేసేసింది.
రైట్ రైట్.
ఇప్పుడు గవర్నమెంట్ తప్పు ఉందని ఎట్లా అనగలం?
ఒకటండి, చేయకూడని పని చేసిండ్రు వీళ్ళు.
చెయ్యకూడని అంటే ఏంటిది అది?
ఈ 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తామనేది కోర్టుకు పోతే కొట్టేత్తది అని వాళ్ళకు తెలుసు. హైకోర్టుకు పోతే కొట్టేత్తది, సుప్రీంకోర్టుకు పోతే ఈ కాగితం చింపేత్తది అని 100% ఈ ఏలుతున్న వారికి, కాంగ్రెస్ వృద్ధ నాయకులకు తెలుసు.
తెలిసి తెలిసి కూడా ఎందుకు పోతారు?
బీసీలను మోసం చేయడానికి బీసీల పక్షాన కొట్లాడతాను, మాకు చిత్తశుద్ధి ఉన్నది, శీవునెత్తురున్నది అని చెప్పి బీసీలను నిండా ముంచేతందుకు పనిన కుట్ర ఈ బీసీ ఉద్యమం లేస్తా ఉన్నది. కాబట్టి మా పార్టీలో ఉన్నటువంటి బీసీలు మేము ఈ మాట మాట్లాడకుంటే మా పార్టీలో ఉండరు, మా గోషి వీక్తారనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం తీసుకున్నారు. అయినను పోయి రావాలి హస్తినకు అన్నాడు ముఖ్యమంత్రి. మనమంతా ఏం గమనించినామో, బీసీలం పత్రికలు ఏం గమనించినాయో మరి నాకైతే అర్థం కాదు. కానీ ఎప్పుడైతే జంతర్ మంతర్కు ముఖ్యమంత్రి వేండో, ఢిల్లీకి వేండో ముఖ్యమంత్రి, అయినను పోయి రావాలి హస్తినకు. శ్రీకృష్ణుడు మహాభారతంలో శ్రీకృష్ణుడు అన్న మాటను ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడిండు. ఏం మాట్లాడిండు? ఇక్కడ రిజర్వేషన్లు రావు, బీసీల కోసం కొట్లాడినట్టు నటన కోసం వచ్చినా అని ఆ రోజే ఒప్పుకున్నాడు.
ఆ రోజు మా తీన్మార్ మల్లన్న, మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఆ రోజే చెప్పిండు. అయినను పోయి రావాలి అనగానే నవ్విండు. ఇది కాదు, కపట నాటకము, చిత్తశుద్ధి లేదు, బీసీలను జార విడుచుకోకుండా చేసే ప్రయత్నము, పార్టీలో ఉన్నటువంటి బీసీలకు మాయమాటలు చెప్పి మభ్యపెట్టి అట్లనే ఉంచి ఓటు బ్యాంకుగా వాడుకోవడానికి చేసినటువంటి కుట్రగా మేము భావిస్తా ఉన్నాం.
ఓటు బ్యాంక్ అనే వర్డ్ మీరు మెన్షన్ చేసిళ్ళు కాంగ్రెస్ పార్టీ గురించి.
ఎస్
ఓటు బ్యాంక్ కాంగ్రెస్ కూడా చేస్తుందా? BRS అండ్ BJP చేయట్లేదా?
yes yes ఎస్ ఎస్
రెండు అంటే ఆల్మోస్ట్ మూడు పార్టీలు చేస్తున్నట్ట.
ఎస్, మూడు పార్టీలు అదే పరిస్థితి.
మరి మూడు పార్టీలు చేస్తున్నాను మీరు అంటున్నారు కాబట్టి ఏ పార్టీ బీసీలకి అత్యంత దగ్గరగా చేయనికి సంసిద్ధంగా ఉందని మీ according to your opinion?
రైట్. Yes, ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులను గమనించి వాటి మీద ఒక 2 సంవత్సరాల కాలం పాటు చర్చ చేసి మేధోమదనం చేసి తెలంగాణ రాజ్యాధికార పార్టీ పక్తు బీసీల పార్టీ, కేవలం బీసీల కోసం పుట్టినటువంటి పార్టీ, బీసీ ఎస్టీ ఎస్సీ మైనారిటీల కోసం పుట్టినటువంటి పార్టీ, అగ్రకులాలు ఆధిపత్య వర్గాల దోపిడీ నుంచి కాపాడే పార్టీ. కాబట్టి ఇవాళ కాకుండా రేపైనా నా సోదరులు బీసీ సోదరులు కాంగ్రెస్ పార్టీలో ఉన్న, తెలుగుదేశం టీఆర్ఎస్ పార్టీలో ఉన్న, బీజేపీ పార్టీలో ఉన్న, ఏ పార్టీలో ఉన్నప్పటికీ బీసీలంతా రేపో ఎల్లుండో తెలంగాణ రాజ్యాధికార పార్టీ వైపు చూడాల్సిందే, కండువ కప్పుకోవాల్సిందే, జెండా నెత్తుకోవాల్సిందే, వాళ్ళ ఎజెండా సాధించుకోవాల్సిందే.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని చెప్పి చాలా గర్వంగా అంటా ఉన్నారు. ఏంటి మీ దగ్గర ఉన్నది?
భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మొన్నటికి మొన్న గెలిచినటువంటి యశస్విని రెడ్డి ఎమ్మెల్యే వరకు జరిగినటువంటి పోరాటాలు, రాజకీయ రాజకీయేతర ఆర్థిక పోరాటాలన్నీ అగ్రకులాలు ఆధిపత్య వర్గాల రాజ్యాధికారం కోసం జరిగినవే. కాబట్టి మేము 62% ఉన్నటువంటి బీసీలం, ఎస్సీ ఎస్టీ మైనారిటీలను కలుపుకుంటే 92% ఉన్నటువంటి మా వెనుకబడ్డ జాతులు, ఈ జాతులకు న్యాయం జరగడం కోసం మేము తెలంగాణ రాజ్యాధికార పార్టీగా ఆవిర్భవించడం జరిగింది. అందుకోసం మా జాతుల విముక్తి కోసం మేము పార్టీ పెట్టుకొని ముందుకు పోతా ఉన్నాం.
Yeah, okay. So మీ నినాదం బీసీ మూవ్మెంట్ అనేది ఇదేనా? తెలంగాణ రాజ్యాధికార పార్టీ యొక్క నినాదం ఏంటిది?
పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ నినాదం మేమెంతో మాకంత, ఎవరెంతో వారికంత, ఎవరెంతో వారికంత వాటా ఉండాలి.
వాటా.
ఈరోజు ఈడబ్ల్యూఎస్ దొంగ చట్టం తెచ్చి, నల్ల చట్టం తెచ్చి, అర్ధరాత్రి చట్టం రాసి బీసీల మెడల మీద విలయ తాండవ చేసే కత్తిని నూరిపెట్టిండ్లు. కేసీఆర్ ప్రభుత్వం అర్ధరాత్రి చట్టం చేసి వాస్తవంగా బీసీలకు అప్పుడు 33% రిజర్వేషన్ ఉండే. మా బీసీల రిజర్వేషన్ 10% దొంగతనం ఎత్తుకపోయి ఎఫ్సీలకు ఇచ్చిండ్లు. అది ఎట్లా సాధ్యమైంది? దాన్ని అప్పుడు ఏ మాధవరెడ్డో ఏ లొటపీసుగాడో మా మీద వాళ్ళ మీద కేసు వేయలేదే. ఇవాళ బీసీలు వాళ్ళ హక్కుల కోసము 62% ఉన్నటువంటి బీసీలు 42% రిజర్వేషన్ మాకు కల్పించండి మహాప్రభు అంటే వీళ్ళకి ఇంత మంట మండుతా ఉన్నది.
యా, ఇప్పుడు ఈ 42లో 10% మైనారిటీస్కే పోతుంది,
అవును,
అంటే మీకు 32నా?
అంతే కదా.
మరి యాక్సెప్ట్ చేస్తారా?
42% మేము యాక్సెప్ట్ చేయలేదు, చేస్తామనట్లేదు. ఇప్పుడు మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఏకైక లక్ష్యం 62% బీసీలు ఉన్నారు, వాళ్ళకి 62% కావాల్సిందే.
62కి 62.
ఎస్సీ ఎస్టీలకు వాళ్ళెంతో వాళ్ళకంత రాజ్యాధికార వాటా వాళ్ళకి కావాల్సిందే. మీ అగ్రకులాలు ఆధిపత్య వర్గాలు కూడా ఇంతకాలం దోసుకొని మీరు దాచుకున్నప్పటికీ ఇప్పటికి కూడా మీ 8% మీకు రిజర్వేషన్ ఇచ్చేందుకు మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ సిద్ధంగా ఉన్నది.
యా, ఇప్పుడు ఓవరాల్గా మీరు ప్రజలకు ఇచ్చే మెసేజ్ ఏంటి సార్ యాక్చువల్లీ చెప్పాలంటే?
ఇక్కడ వాస్తవంగా చూసుకున్నట్లయితే నేను ముఖ్యంగా మూడు పార్టీలలో ఉన్నటువంటి బీసీ సోదరి సోదరిమణులకు, నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు నేను దండం పెట్టి కడుపులో తలబెట్టి చెప్తా ఉన్నా, మనము మన కోసం పనిచేసే జెండా కిందికి రావాలి. మనకు రకరకాల ఎజెండాలు ఉన్నాయి. అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మనం ఒక ఆలోచన చేసి ఆ పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా మనం కనుక బీసీల అంతా ఒక తాటి మీదకి వస్తే ఎస్సీ ఎస్టీలు మనకు సపోర్ట్ ఇస్తున్నారు. మందకృష్ణ మాదిగ గారు మన స్టూడియోకి వచ్చి మాకు సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా బీసీలకు రాజ్యాధికారం కావాలని ఎస్సీ ఎస్టీలు కూడా అంటా ఉన్నారు. కానీ కేవలం పిడికెడు మంది లేనటువంటి ఈ అగ్రకులాలు ఆధిపత్య వర్గాలు రాజ్యాన్ని చేతులు పట్టుకొని బీసీలను ఎస్సీ ఎస్టీలను అణగదొక్కుతా ఉన్నాయి. కనీసం కుర్చీల మంత్రులకు కూడా కుర్చీలో కూర్చుండే అవకాశం ఇస్తలేదు ఈ రెడ్డి ప్రభుత్వం. అంటే ప్రజాస్వామ్యం ఎక్కడున్నదో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఒక ఆర్డినెన్స్ జారీ చేసినావు, ఒక జీవో జారీ చేసినావు, ముగ్గురు మంత్రులు కూర్చుంటేనే అవుతుందా? అది నువ్వు గాంధీ భవన్లో కూర్చోవాల్సింది, నువ్వు ఎక్కడ కూర్చుండి చేసినావు? అది నీకు ఎవ్వరు ప్రజలు ఏమని అధికారం ఇచ్చిండ్రు నీకు? ప్రజాస్వామ్యం to the people, by the people, for the people, ఎక్కడున్నది ఈ పీపుల్ వ్యవస్థ? ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిండు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా.
Yeah, okay. So ఏది ఏమైనప్పటికీ బీసీ మూవ్మెంట్ అనేది రోజు రోజుకి చాలా హీట్ ఎక్కుతా ఉంది. ఇది ఎటువైపు దారి తీస్తుంది అనేది వేచి చూడాల్సిన అవసరం అవుతుంది. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.